ఈ జగన్ చేసే పెంట చాలదన్నట్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కొద్దిమంది, వాళ్ళకి రాసలీలలు అవసరం అవుతుంది. ఆదిమూలం గారు ఈ వయసులో రాసలీలలు చేస్తాడు ఏమండి? ఈ రఘురామరాజు ఈయన వచ్చి దళితుల్ని గెలికి దళితుల్ని క్రిస్టియన్స్ని ఆయన విమర్శిస్తూ ఆయన తలపోటు ఆయన చేస్తాడు. నేను చూశాను తిరువూరు ఎమ్మెల్యే గారు కొలికపూడి గారు, ఆయన ఏదో ఎవరినేదో అన్నాడట, అక్కడ ఉన్న వాళ్ళు పాపం ఇంటికొచ్చి కూడా ఎత్తనన్నాడట, అక్కడ ఉన్న మహిళా అధికారులు వేధింపులు చేస్తున్నాడట. ఏమంటే ఏటండి తలపోట్లు? ఇది చాలదన్నట్టు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన మొన్నటిదాకా ఉన్న కొన్ని ఛానల్స్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకంగా వార్తలు ఇటు ఇవేవో కొంపలు మునిగిపోయే విషయాలు అన్నట్టు. ఇప్పుడు ఎవడో ఎవరితోటో ఎక్కడో పడుకున్నాడండి, దొరికేశాడు, సస్పెండ్ చేస్తే అయిపోద్ది. దాన్ని పెద్ద భూతద్దాలు పెట్టి ఇప్పుడు ఎలాగ వైసీపీ వాళ్ళు ఎలాగే చేస్తారు, సాక్షి మీడియా అలాగే చేస్తుంది, TV9 ఎలాగే చేస్తుంది, ఎన్టీవీ అలాగే చేస్తుంది. మనం కూడా అదే చూపించడం వల్ల ఏంటి ఉపయోగం? తప్పు చేశాడు పనిష్మెంట్ ఇచ్చితే అయిపోద్ది. లేదు లేదు, మనం కూడా మన ఛానల్లో కూడా దాన్ని టీఆర్పీ కోసమా లేకపోతే మరి ఏదో సంథింగ్ దాన్ని కూడా భూతద్దాలెట్టి తెలుగుదేశం ఎమ్మెల్యే దొరికేశాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే అని మొన్నదాకా వైసీపీ అంటే ఇప్పుడు ఒకవేళ ఎవరైనా తెలుగుదేశం ఎమ్మెల్యే ఏదైనా పొరపాట్లు చేయకుండా ఏ పార్టీ కూడా ఉండడు, పొరపాట్లు చేసే వాళ్ళు అన్ని పార్టీల్లోనూ ఉంటారు. ఇప్పుడు పలానా ఎమ్మెల్యే కొలికపూడి ఇలా చేశాడు, కొలికపూడి అలా చేశాడు, కొలికపూడి అన్యాయం చేస్తాడు, ఎందుకు మనం దాన్ని అంతా హైలైట్ చేయటం? వాళ్ళు నిజంగా తప్పు చేశాడు అనుకో చర్యలు తీసుకుంటారు. ఇక్కడ చర్యలు తీసుకోకుండా ఆగే ప్రసక్తే లేదు. ఆది మూలం ఇలా వీడియో బయటకు వచ్చినంటే అలా సస్పెండ్ అయిపోయాడు, ఇలా వీడియో గంటలో సస్పెండ్ చేశారు. అలాగే ఎవడైనా తప్పు చేస్తే పార్టీ ఇమీడియట్గా చర్యలు తీసుకుంటుంది కదా. అరే అనుకూలమైన మీడియా కూడా దాన్ని ఎందుకు హైలైట్ చేసుకోవటం? ఇది చాలదు అన్నట్టు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కొన్ని. ఆ యూట్యూబ్ ఛానల్స్ తెలుగుదేశంలో ముసలం, బీజేపీకి తెలుగుదేశం తమ్ముళ్ళు కొట్టుకుంటున్నారు, ఇంకో చోట జన సైనికులు తెలుగుదేశంలో, వీళ్ళు వ్యూస్ కోసం. ఈ పనులన్నీ కూడా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి చేసే ప్రయత్నాలు. ఒక రకంగా చెప్పాలంటే రాజద్రోహం కింద వస్తాయండి అన్నీ. అది చాలదన్నట్టు ఆల్రెడీ కూటమి అంటే మూడు పార్టీలు, మూడు పార్టీల్లో ఉన్న క్యాడర్ మొత్తం ఇప్పుడు ఇక్కడున్న నామినేటెడ్ పదవులు తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ఒక పార్టీలో ఉన్న ఆ కార్యకర్తలకే సరిపోవు. ఇప్పుడు మూడు పార్టీలు పంచుకోవాల్సిన సమయం. ఇక్కడ నాకు చిన్నది వచ్చిందని ఒకరు, నాకు పెద్దది వచ్చిందని ఒకరు, నాకు అసలు రాలేదని మరొకరు, మళ్ళీ ఈ అసంతృప్తులు. అయ్యి బాబాయ్ నిజంగా మనిషి అన్నవాడు ఎవడు భరించలేడండి ఇది. ఆ జగన్మోహన్ రెడ్డి అయితే ఆ బాబాయ్ని వాళ్ళే చంపేసుకుని ఈయన చంపాడు అన్నాడు, కోడికత్తో ఆయనే పొడిపించుకుని ఈయన చంపించేయడానికి ట్రై చేశాడు అన్నాడు, మొత్తం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ chandrababu naidu గారు చంపించాడని బేభత్సమాన్ని ప్రచారం చేశాడు ఆ టైంలోని. అవన్నీ తట్టుకుని వచ్చారు, జైళ్ళు చూశారు, హత్యా ప్రయత్నాలు ఎదుర్కొన్నారు, రాళ్ల దాడి ఎదుర్కొన్నారు. అన్ని కష్టాలు పడి ఈ రోజు వచ్చిన తర్వాత గట్టిగా అయితే ఇంకా 100 రోజులు కూడా అవ్వలేదు, 100 అయింది అనుకుంటాను, 100 రోజులు దాటింది. అప్పుడే ఏంటండి ఇన్ని ఇన్ని తలపోట్లు సొంతోళ్ళ దగ్గర నుంచి కూడానే.
బయటోడు ఎలాగే ఇక అదే పని మీద ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి వేరే పని లేదు, వేరే పని లేదు కాబట్టి ఇంకా ఒకే పని మీద ఉంటాడు అతను. కనీసం మనమన్నా కొంచెం వాళ్ళకి రిలీఫ్ ఇస్తే బాగుంటుందేమో, మనమన్నా కొంచెం వాళ్ళకి బలం అయితే బాగుంటుంది తప్ప బలహీనత అవ్వకూడదని నాకు చెప్పాలనిపించిందండి. ఎందుకో, ఎందుకంటే ఇన్ని టెన్షన్లో కూడా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో తెలుసండి. అన్ని టెన్షన్లు ఎవడన్నా ఏం చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి అయితే అదేవరది బెంగళూరు యలహంక ప్యాలెస్కి పారిపోతాడు, చక్కగా రెస్ట్ తీసుకుంటాడు అక్కడ. లేదా విదేశాలు వెళ్ళిపోతాడు, యూకే వెళ్ళిపోతాడు, మా పిల్లల్ని చూడాలి నాకు అర్జెంట్ పని ఉందని యూకే పోతాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నారు ఇన్ని ప్రెజర్ల మధ్యలో? ఇదిగో రాష్ట్రానికి లూలుమాలు తెచ్చాడట chandrababu naidu గారు. అసలు ఓ పక్కన విమర్శిస్తూనే ఉంటారు, ఓ పక్కన సూట్బోర్డు మాటలు అంటానే ఉంటారు, ఓ పక్కన తప్పుడుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. వీళ్ళు మాత్రం పని ఆపరండి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కూడా చాలా విపరీతమైన ఆరోపణలు, దరిద్రమైన ఆరోపణలు చేశాడు ఈయన మీద, chandrababu naidu గారి మీద. కానీ ఆయన ఆ వరద బాధితులకు సహాయం చేయటే కార్యక్రమాన్ని మాత్రం ఆపలేదు. 9 రోజులు అక్కడ ఆ బాధ ఉంటే 9 రోజులు ఆయన అక్కడే ఉన్నాడు. ఇన్ని పనులు చేస్తూనే లూలుమాలు తెచ్చారటండి. ఈ లూలుమాల్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర నుంచి తరిమేశాడు. మీరు మాకు ఇక్కడ అక్కర్లేదు, కొత్త ప్రాజెక్టులు ఏం తీసుకోము మేము, ఇక్కడ ఉన్న డబ్బులు పంచిపెట్టుకుని మళ్ళీ రేపు గెలవడానికి ప్రయత్నిస్తున్నాం తప్ప ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వస్తే మేము ఇచ్చే 30 రూపాయల మీద వాళ్ళు ఆధారపడరు, ఆధారపడకపోతే మాకు ఓటేయరు, కాబట్టి కొత్త కంపెనీలు వద్దని 5 సంవత్సరాల పాటు ఏది రాకుండా వచ్చే వాటిని కూడా తరిమేశాడు. ఈయన ఇప్పుడు ఇన్ని టెన్షన్లలో ఉండి chandrababu naidu గారు మరి ఎలా డీల్ చేశాడు? మళ్ళీ లూలుమాలతో డీల్ చేసి ఆంధ్రప్రదేశ్కు లూలుమాల్ వస్తుంది. ఏమండి, ఇంకొక ఆయన ఏం చేస్తున్నాడు? చిన్న ఆయన, ఆయన ఏమైనా ఖాళీగా ఉన్నాడా? ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. పెట్టుబడిదారులు తాము ఎదుర్కొంటున్న సమస్యలపై నేరుగా ప్రభుత్వంతో చర్చించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం సిఐఐ ఉమ్మడి భాగస్వామ్యంతో కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేస్తూ పరిశ్రమల శాఖ జీవో నెంబర్ 58ని విడుదల చేసింది. ఇటీవల విజయవాడలో తాజ్ వివాంతా హోటల్, వివాంతే కదండి ఇది, వివాంతా హోటల్లో భారత పరిశ్రమల సమాఖ్య సిఐఏ ఆధ్వర్యంలో నిర్వహించిన సదరన్ రీజనల్ కౌన్సిల్ సదస్సులో విద్య, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ గారు పాల్గొన్నారు. ఇక ఏం చేసే పని ఇది. వీళ్ళ మీద బురద జల్లడానికే ప్రత్యేకంగా రాష్ట్రంలో సగం మంది ఉన్నారు. వీళ్ళని ప్రతిరోజు అవమానిస్తూ మాట్లాడడానికి, కించపరచడానికి, లేని దాన్ని ఉన్నట్టు ఉన్నదాన్ని లేనట్టు చూపించడానికి రాష్ట్రంలో సగం మంది. ఎందుకంటే మన ఇంటి పక్క కూడా మన మీద ప్రతిరోజు ఏదైనా సూట్ బోటు మాటలు అంటూ ఉంటే ఈ అమ్మ ఇల్లు మారిపోదాం బాబు, ఇక్కడి నుంచి ఎక్కడికైనా పోదాం అనిపిస్తుంది. కానీ అసలు అంటే వీళ్ళ మైండ్లో అలా సెట్ అయిపోయాయి అనమాట అండి. ఓ లీడర్స్ అంటే మరి అలా ఉంటారేమో. ఎంతమంది బయట లోపల కూడా ఇంత టార్చర్ పెడతా ఉంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఇక్కడున్న నిరుద్యోగుల ఉపాధి కోసం అహోరాత్రులు అంటారు అనుకుంటా, రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతున్న నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి ఈ రాష్ట్రంలో మనసున్న ప్రతి ఒక్కడు, బుద్ధున్న ప్రతి ఒక్కడు వారికి తోడుగా ఉండి ఈ ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేస్తూ, గవర్నమెంట్కి మా విషయం అంటే మా సమస్య తెలియజేయాలని పెట్టే మీటింగ్ ఇది. దీన్ని అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇక ఈరోజు మెయిన్ మ్యాటర్లోకి వద్దామండి. ఇంత టార్చర్ ఎలా భరిస్తున్నారని నిజంగానే అనిపించిందండి నాకైతేనే. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ లేనప్పుడు, అంటే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ భారతదేశంలోనే అత్యధికంగా హింసింపబడిన రాజకీయ నాయకులు ఎవరున్నారు అంటే మొట్టమొదటి పేరు నారా chandrababu naidu గారండి, రెండో పేరు నారా లోకేష్ గారు. వీళ్ళిద్దరిని హింసించినంత దారుణంగా ఈ భారతదేశంలోనే కాదు, నాకు తెలిసి ఆ కిమ్ గడు ఎవడో ఉన్నాడో ఉత్తర కొరియా వాడు కూడా వాడి ప్రతిపక్షాన్ని అంత వేధించి ఉండడండి. అంత దారుణమైన వేధింపులు వాళ్ళు భరిస్తూ వచ్చారు. సరే, 2024 ప్రజలందరికీ అర్థమైంది, ఆ నాయకులు ఈ రాష్ట్రం కోసం చేసిన త్యాగం అర్థమైంది. అందరూ కలిపి పట్టాభిషేకం, 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇంకా టార్చర్ ఎక్కువైపోయిందండి వాళ్ళిద్దరికీ. వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రీసెంట్ చూసుకుంటే అతను నెయ్యి కల్తీ చేశాడు. నెయ్యిలో ఏదో ఆవు కొవ్వు, పంది కొవ్వు, సో అండ్ సో డబ్బులు తక్కువగా వస్తుంది రేటు కానీ కమిషన్ కోసం కకృతిపడి పెంట పెంట చేశాడు. మొత్తం కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బకొట్టాడు. దాన్ని బయట పెట్టారండి, ల్యాబ్ రిపోర్ట్తో సహా బయట పెట్టారు chandrababu naidu గారు. బయట పెడితే కాదు కాదు అది chandrababu naidu గారే చేశారు, chandrababu naidu గారే దాన్ని కల్తీ చేశారు, ఇది మొత్తానికి chandrababu naidu గారి కారణం అని పెంట పెంట చేస్తున్నారండి. ఏమో ఇదేం మనుషులండి బాబు. దానికి ముందు ఆయన వరదల కోసం ఎంత కష్టపడ్డాడో మనం చూసాం. అంత కష్టపడినా సరే ఆయన మీద బేభత్సమైన బురద జల్లేద్దాం, ఎలాగైనా సరే ప్రకాశం బ్యారేజీని లేపేద్దాం, లేపేసి అది ఈయన మీద వేసేద్దాం అని ట్రై చేశాడు. అంతకుముందు ఆ వినుకొండలో ఎవడో ఎవడో చంపుకున్నాడు, ఎవరో ఇద్దరు చంపుకుంటే chandrababu naidu గారు లోకేష్ గారు చంపేశారని అదో పెంట.